Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీ మనసులో ఉన్న మాట చెబుతాను విను. రేపటి రోజుకి నీకు అద్భుత అవకాశం వస్తుంది. నీ మనసులో ఏం అనుకుంటున్నావో ఇప్పుడే చెబుతాను. పూర్తిగా ఈ బాబా మాటలు విను. నీ మనసులో ఉంది ఉన్నట్టుగా చెబుతాను తల్లి. ధన్యవాదాలు తండ్రి అని నాకు తిరిగి నమస్కారం చేస్తావు. ముందు నీ మనసులో ఉన్న భయం నుంచి నువ్వు తీసేసేయాలి. ఆ భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీదే అవుతుంది. ఈ ప్రపంచ శక్తి నీ దగ్గర ఒక సాయి రూపంలో నీకు చెబుతున్నాను. ఎందుకు నీకు దిగులు? దిగులు దేనికి? భయపడవద్దు బిడ్డ. అన్నిటికీ సరిచేసేందుకు నీ సాయి నీకు తోడుగా ఉన్నాను. నువ్వు దిగులు చెందాల్సిన అవసరం అస్సలు లేదు. దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు చింపే తేదీలలాగానే నీ సమస్యలు కూడా చినిగిపోతాయి, చినిగి పడిపోతాయి. రేపు నీకే ఒక నమ్మకంతో ఖచ్చితంగా నీకు నమ్మకం వస్తుంది. రేపు నాదే అనే ఒక నమ్మకంతో నువ్వు జీవించాలి. నీకు ఆరుదలుగా నేనున్నాను కదా, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. నీ మనసులో ఉన్న చెత్తనంతా బయటకు వదిలేసేయి. నీకు కావలసిన ఆనందం తప్పక అందుతుంది. పోగొట్టుకున్నదల్లా తలచి బాధపడవద్దు. ఎందుకంటే నువ్వు పొందేదాన్ని ఇంకా ఎంతో ఉంది కాబట్టి. అన్ని సంతోషాలు నువ్వు అందుకునే కాలం వచ్చేసింది. నీ మనసులోని కష్టమంతా నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా ఉండు. నీకు ఎలాంటి దుఃఖం రాకుండా నేను చేస్తాను. నీ మనసులో ఉన్న అన్ని కష్టాలు తీరి నీ జీవితం మార్పు చెందుతుంది. ఆనందం అనే ఒక వెలుగు నీ జీవితంలో నిరంతరంగా వస్తుంది. నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. ఇప్పుడు జరిగేదంతా చూసి బాధపడనవసరం లేదు. ఇలాంటి బాధ అసలు అవసరమే లేదు. ఎందుకంటే ఇవన్నీ నీ సమస్యలకు తీర్పు కాదు కాబట్టి. ఇవన్నీ తీర్చే శక్తి నీ బాబాకి ఉంది కాబట్టి. ఇవన్నీ మరిపించే ఆనందాన్ని నీ సాయి నీకు అందిస్తాను కాబట్టి. సంతోషంగా జీవించే విధంగా నీ బాబా నీకు జీవితాన్ని అమర్చి ఇస్తాను. నిశ్చయంగా మనస్సు నెమ్మదిగా ఉండే ఒక జీవితం భవిష్యత్తు నీకు రాస్తున్నాను. నువ్వు ఎందుకు కూడా ఆలోచనగా పెంచుకోవద్దు. నీ బాబా ఉన్నారని నీ మనసులో ఉంచి ధైర్యంగా నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. నిన్ను వదిలి నీ బాబా ఎక్కడికి పోనమ్మా. నిన్ను ఆపదలో వదిలి ఊరుకుంటానే చెప్పు. అన్నీ నా అనుగ్రహంతో సంతోషంగా జరుగుతుంది. నిన్ను ఉపేక్షిస్తున్న సమస్యలు, నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న కొన్ని విషయాలు అన్నిటినీ నేను పటాపంచలు చేస్తాను. నువ్వు సంతోషపడే అద్భుతం కూడా నీకు జరిపిస్తాను. నీ మనసులో ఆలోచించే విషయం అలాగే వదిలేసేయి. ఎక్కువగా ఆలోచించి బాధపడవద్దు. ఆ విషయాన్ని అలాగే ఆలోచించకుండా వదిలేసే తల్లి.
నీకు ఈ గురువారం రోజు ఏం ఇవ్వబోతున్నానో తెలుసా? నువ్వు ఎదురు చూసే ఆశీర్వాదం, నువ్వు తప్పక గెలుస్తావు అనే ఒక అభయం, నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం నీకు కలగబోతుంది. నేను నీ వెంట ఉండి నిన్ను కాపాడుకునే కాలం ఎప్పుడు కూడా ఎవ్వరూ ఏమీ చేయలేరు. స్వర్గం నరకం నీ హృదయంలో ఉన్నాయని మర్చిపోవద్దు. ఏది చేసినా ఖచ్చితంగా నిర్ణయించుకొని చెయ్యి. అది నీకు సగం గెలుపునిస్తుంది. మిగతాది గెలుపుకి నీ బాబా నీ వెంటే ఉంటాను. నువ్వు ఊహించని అద్భుతం నీకు అందుతుంది. ఇది ఎలా జరిగింది అని నువ్వే ఆశ్చర్యపోతావు. నువ్వు ఎప్పుడు ఎక్కడ నన్ను తలుచుకున్నా నిన్ను వెతుక్కుంటూ వస్తాను. జీవితంలో నీకు మార్పు ఇక మీద కలుగుతుంది. నువ్వు కోరిన గెలుపు నుంచి విషయాలు అన్నిటినీ విజయం పొందుతావు. విజయం అనే దండ నీ మెడలో ఈ సాయి వేస్తాను కదా. నువ్వు కష్టపడేదంతా నీ జీవితంలో అంతా సుఖమయం అనేది కలుగుతుంది. అన్నీ నీకు సాధకంగా మారుస్తాను. నీ జీవితం నువ్వు జీవించటం నేర్చుకో. సరైన సమయంలో నీకు కావాల్సిందంతా నీకు దక్కుతుంది. ఈ గురువారం రోజు నీ బాబా చెబుతున్నాను, ఇక ప్రతిరోజు నీకైనా మంచి జరుగుతూనే ఉంటుంది. నీవు ఏది కోరుకుంటున్నావో అది నీ సాయి అందిస్తాను. సంతోషంగా స్వీకరించు బిడ్డ. నీకు ఏది అయితే దక్కాలని రాసిపెట్టుందో అది నీదే. నువ్వు జవిరి నీకు అందిస్తాను. అవునమ్మా, నీకైనా మంచి కాలం ఆరంభమైంది. నీ ఆరోగ్యానికి సంబంధించిన ఆర్థికమైన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక తీర్పు అనేది నీకు దొరుకుతుంది. అన్ని కష్టాలను బాధలను తొలగించి నువ్వు జీవితం సంతోషంగా జీవిస్తావు. ఇక దేని గురించి నీవు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నేను అభయమిస్తున్నాను కదా. నువ్వు ఆశపడింది నీకు దొరుకుతుంది అని ఈ సాయి తెలిపి అవసరం లేదు. హృదయం మంచి మనసు ఉంటే, ఇతరులు సాయం చేసే గుణం ఉన్న నీకు అంతా మంచే జరుగుతుంది. ఎలాంటి దిగులు లేకుండా నిశ్చయంగా కొంచెం నువ్వు నిర్భరంగా ఉండాలి. ఎన్ని శోధనలు వచ్చినా అవన్నీ కూడా అలాగే వెళ్ళిపోతాయి. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారికి సాయం చేస్తూ ఉండు. నిశ్చయంగా అందరికీ పెట్టే స్తోమత నీకు కల్పిస్తాను. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాను. అనుకున్నట్టే జరిగేలా చేస్తాను. ఇంతవరకు కష్టం అనుభవించిన నీకు ఇక నుంచి అన్నీ నువ్వు తలుచుకుంటే ఆనందపడేలా ఉండేలా జరిపిస్తాను. అంటే ఈ సాయి వరాలని జవిరి నీకు ఇస్తాను. అందుకోవటానికి సిద్ధంగా ఉండు బిడ్డ. నీ యొక్క సంకల్ప బలం గొప్పది. నీ యొక్క సంకల్ప బలం గొప్పది కాబట్టే నీ బాబా ఆశీర్వాదం తప్పక నీకు దక్కుతుంది. నీ మంచి మనసుకి, స్వచ్ఛమైన నీ మనసుకి తప్పకుండా అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా దేనికి నువ్వు దిగులపడాల్సిన అవసరం లేదు తల్లి. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.